హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. ఏం చేస్తున్నారు ఇవాళ? ఏంటి స్పెషల్ అండి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే మా చిన్నోడు వచ్చిండు, అక్కడ సోఫాలో పడుకొని ఉన్నాడు చూడండి, కనిపిస్తుండా?
తంగేది కర్రీ.
మావాడు వచ్చిండు అన్నట్టు, అందుకని చెప్పేసి మా వారు వచ్చేసి ఇవాళ రొయ్యలు, మా ఇంట్లో ఇవాళ రొయ్యలు. అండ్ ఎన్ని తీసుకొచ్చారు ఫిష్?
మూడు.
3 ఫిష్ ఫ్రైలు అన్నట్టు.
కేజీ.
అండ్ ఇదే మాది ఇవాళ స్పెషల్ రొయ్యల కర్రీ అండ్ ఫిష్ ఫ్రై. ఈ మధ్యలో కొంచెం ఫిష్ మంచిగానే తింటున్నాం కదా పప్ప. అండ్ ఇక్కడ చూడండి రొయ్యలని ఎలా క్లీన్ చేస్తున్నారో, పైన పొట్టు వాళ్ళు తీసేశారు, బట్ దీంట్లో ఇంకొక నరం లాగా ఉంటుంది చూడండి, అది చూపిస్తాను ఒక్క నిమిషం. ఇలా కట్ చేస్తే ఇది లాగితే ఈజీగా వచ్చేస్తుంది. ఇది నల్లగా ఉంది చూడండి ఇక్కడ, ఇది ఈ నరంని ఇలా లాగితే వచ్చేస్తుంది. అది కంపల్సరీ తీయాలట, మాకు కూడా ఇంతకుముందు తెలియదు, ఆ తర్వాత వీళ్ళు వాళ్ళు చెప్తే కానీ అర్థం కాలే నాకు. అది కంపల్సరీ క్లీన్ చేసి తీయాలట, వాళ్ళు తీసియరు, అది మనమే క్లీన్ చేసుకోవాలి. నాని రొయ్యలు ఎన్ని ఇవి? హాఫ్ కేజీయా?
Half KG, half KG.
Okay, half KG అట. ఈ విధంగా ఆ తర్వాత నేను వీటిని ఫ్రై చేసేది అండ్ ఎలా చేస్తాను సింపుల్గానే అది కూడా చూపిస్తాను. ఈ విధంగా క్లీన్ చేసుకోండి మీరైతే. వాళ్ళు జస్ట్ పైన పొట్టు తీసిస్తారు కానీ ఆ లోపల ఉన్నది అది బ్లాక్గా ఉంటుంది చూడు చిన్నగా నరం, అది అయితే క్లీన్ చేసేయరు, అది మనమే క్లీన్ చేసుకోవాలి. Hello everyone, welcome back to Lekhana boutique channel. మేమైతే సండే రోజు ఈ విధంగా చేసుకున్నామండి. అండ్ కొన్నిసార్లు తప్పదు. అండ్ మా చిన్నోడు వచ్చి ఉండే బాబు, అండ్ వన్ కోసం అని చెప్పేసి నేనైతే రొయ్యలు ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే క్లీన్ చేసేసాను. అండ్ వాళ్ళు పోయిన పొట్టు తీసేసారు కానీ లోపల మనకు కొంచెం నల్లగా ఇట్లా తీగలా ఉంటుంది, అది కూడా క్లీన్ చేసేసేయాలి, అప్పుడే మనకు తినడానికి కొంచెం బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసేసి ఆ తర్వాత ఆనియన్స్ చిన్నగా తరుగుకున్నానండి. కర్రీ సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. అండ్ ఆనియన్స్ వచ్చేసి చిన్నగా తరుముకొని ఆ తర్వాత అల్లం పేస్ట్ అండ్ ఉల్లిగడ్డ పేస్ట్ వేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం బ్రౌన్ కలర్గా వేగినాక ఆ తర్వాత మనం ముందుగా కొంచెం ఉడకపెట్టుకున్న రొయ్యలు ఉంటాయి చూడండి, వీటిని కూడా దాంట్లో వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ అవి మసాలా కొంచెం అంటే నూనెలో కొంచెం ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి ఆ విధంగా అయితే ఫ్రై చేసేసి అవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై అయ్యాకండి కారం వేసేస్తాను. కారం అంటే మనకు సరిపోంత వేసుకోవచ్చు. అండ్ మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం అందుకని చెప్పేసి కారం, తర్వాత ధనియా పౌడర్ వేసేసాను. ఆ తర్వాత కొంచెం పైనుంచి సాల్ట్ వేసేసాను. అండ్ అలాగే కొంచెం గరం మసాలా కూడా అండి. అట్లా వేసుకుని మనం కొంచెం కలిపేసి అట్లా పెట్టేసినాం అనుకోండి, ఆ మసాలా మొత్తం ముక్కలకు మంచిగా పట్టేస్తుంది అన్నట్టు. నేనైతే ఈ విధంగానే చేస్తాను. మరి నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ ఇలా కలిపేసి మూత పెట్టేసేయాలి, కొద్దిసేపు అట్లా మగ్గనివ్వాలన్నట్టు. మనం ఏదైతే కారం వేసామో దాంట్లో మగ్గనిచ్చి ఆ తర్వాత ఒక టమాటా అయితే వేసేసాను, కొంచెం పెద్ద సైజు టమాటా వేసేసాను. కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, లేదు అంటే కొంచెం మీకు సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు ఈ విధంగా వేసేసి నేను పైనుంచి అట్లా కొంచెం కింది వైపున ఉంటే మగ్గుతాయని చెప్పేసి అట్లా వేసేసాను. టమాటా మగ్గినాక కొంచెం చింతపండు గుజ్జు అయితే వేసుకుంటున్నానండి, కొంచెం టేస్ట్ కోసం అంతే. అది మన చాయిస్, టేస్ట్ బాగుంటుందని కొంచెం పుల్ల పుల్లగా అని చెప్పేసి నేనైతే కొంచెం చింతపండు గుజ్జు వేసేసాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదు అంటే తీసేసేయండి. నేనైతే ఈ విధంగానే చేస్తాను. మరి కొంచెం టేస్ట్ కోసం అయితే కొంచెం వేయచ్చు, నో ప్రాబ్లం. అండ్ కొంచెం వాటర్ వేసి ఈ విధంగా అయితే ఉడకపెట్టుకోవాలి. మన గ్రేవీ అయితే ఎంత కావాలనుకుంటున్నామో ఆ విధంగా అంతే ఉడకపెట్టేసుకొని ఆ తర్వాత లాస్ట్కి ఆల్రెడీ మసాలాస్ అన్నీ వేసేసాం కాబట్టి లాస్ట్ కొత్తిమీర జల్లుకుంటే అయిపోయినట్టే కర్రీ. చాలా అంటే చాలా సింపుల్గా అండి అండ్ ఈజీగా అయిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత నేను ఇదే విధంగా కర్రీ అయిపోయినాక ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. మా బాబుకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం వానికి, ఇంకా హాస్టల్ నుంచి వచ్చి ఉంటారు కదా పిల్లలు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత కారం కొంచెం, ఆ తర్వాత ఉప్పు, ధనియా పౌడర్, పైనుంచి నేను కొంచెం కొత్తిమీర పుదీనా ఆకులు వేసాను. కొంచెం అక్కడక్కడ కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి ఆ విధంగా ఇచ్చేసి అండ్ కొంచెం అయితే కార్న్ఫ్లవర్ వేసానండి. అది వేస్తే కొంచెం మనకు కార్న్ఫ్లవర్ వేయడంతో ఏంటంటే పీసెస్ అనేది గట్టిగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయి అన్నట్టు. నేను కంపల్సరీ ఏదైనా ఫ్రై ఐటమ్స్ ఉందంటే దానికి కొంచెం అయితే కార్న్ఫ్లవర్ వేస్తాను ఈ విధంగా. అండ్ మూడే పీసెస్ కాబట్టి ఒకేసారి వేసేసి ఈ విధంగా అయితే నేను మొత్తం ఫ్రై చేసేస్తున్నాను. నేనైతే ఈ మధ్యలో ఎక్కువ ఇలా చేస్తున్నాను అన్నట్టు. ఎప్పుడైనా సరే కొంచెం ముక్కలు ఇబ్బంది కాకుండా తినాలంటే ఈ టైప్ ఫిషెస్ ఉంటేనే కొంచెం ఈజీగా తినగలం అన్నట్టు. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. హలో ఎవ్రీవన్, వంట అయితే కంప్లీట్ అయిపోయి ఇక్కడ వచ్చేసి గ్రేవీ అంటే రొయ్యల కర్రీ. ఇక్కడ చూడండి పీసెస్, ఇట్లా రొయ్యల కర్రీ చేశాను. అది కూడా స్పెషల్ ఎందుకు అంటే మా బాబు వచ్చిండని.
ఇప్పుడు చూపిస్తున్నా.
ఫిష్ ఫ్రై ముగ్గురికి 3 అండ్ రోటీస్ చపాతి కంపల్సరీ అన్నట్టు. ఆ తర్వాత ఎలాగో వైట్ రైస్ మా చిన్నోని కోసం చేశాను. పెద్ద ముక్క నీకే రబుట్టి తిను, చాలా బాగుంటుంది.
ఓకే మామ.
ఇవి తినడానికి ఈజీ అన్నట్టు, పిల్లలకైనా సరే మనకైనా సరే తినడానికి ఈజీ. ముళ్ళు తీసుకోవడం పెద్దగా ఇబ్బంది ఉండదు. చాలా మందికి ఫిష్ ఫ్రై ఇష్టం ఉంటుంది కానీ ఏమవుతుందంటే ఆ ముళ్ళు తీయడం ఇబ్బంది అవుతుంది. నేను కూడా మొన్నటి వరకు అలాగే అనుకుని కొంచెం మానేశాను. బట్ వీటిని కూడా ఇలా తినొచ్చు అని చెప్పేసి చూసినాను. కామారెడ్డి మా మరిది దగ్గర నేర్చుకున్నాను అన్నట్టు. ఇది ఇలా చేసి తినడాక ఈజీ ఉంటుంది అని చెప్పేసి అన్నారు అన్నట్టు. అందుకని అప్పటి నుంచి ఇట్లా చేస్తాను. ఇది మా వారికి. తిన్నాక మొత్తం క్లీన్ చేసుకున్నాక అండి, నిజంగా చెప్తున్నాను, సండే రోజు మామూలుగా పని ఉండదు అసలు. అండ్ అందరికీ హాలిడేస్ ఉంటుంది కానీ లేడీస్కి అయితే అస్సలు హాలిడే ఉండదు. అది కూడా హౌస్ వైఫ్కి అయితే అస్సలు హాలిడే ఉండదు. ఈ విధంగా నాకు తిన్నాక అంతా క్లీన్ చేసుకున్నాక అయితే కొన్ని శకనప్పాలు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అండ్ మా చిన్నోడు కూడా వచ్చి ఉండే, పండగ కూడా దగ్గరలో ఉంది కాబట్టి చేసేసాను అన్నట్టు. ఎలాగో బాబు వచ్చి ఉండే కాబట్టి ముందుగానే నేనైతే చేసేసాను అన్నట్టు. యాక్చువల్లీ మండే చేద్దాం అనుకున్నాను. అండ్ మా చిన్నోడు వచ్చి ఉన్నాడు కదా, కొంచెం హెల్ప్ చేస్తాడులే అని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే నేను శకనప్పాలు కూడా చేసేసాను అన్నట్టు. అండ్ చిన్నోడు కూడా కొంచెం హెల్ప్ చేసిండు. లాస్ట్కు అప్పాలు అయినాక అండి, కొంచెం అప్పాలు అయితే కంప్లీట్ అయ్యే ముందండి నేను కొంచెం పిండిలో అయితే ఇట్లా కొంచెం ఆనియన్స్ పొడి పొడిగా కోసేసి వేసేస్తాను అన్నట్టు.
శకన పిండి.
కొంచెం ఎక్కువగా ఆనియన్స్ వేసేసుకొని దొడ్డప్పాలు చేశాను. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఆ తర్వాత అయితే మా వారు అండ్ మా బాబు మేము ముగ్గురం కలిసి భారతీయుడు సినిమా 2కి వెళ్ళామండి. అండ్ మీలో ఎంతమంది చూసారో ఒక్కసారి తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా నాకైతే అస్సలు ఓపిక లేకుండా ఇంట్లో పనిచేసి ఇవన్నీ ఫ్రెష్ అప్ అయ్యి అట్లా వెళ్ళిపోయాను అంతే. నేనైతే మా బాబుని ఎందుకులే బాధ పెట్టడం అని చెప్పేసి వెళ్ళిపోయాను. వాడు ఇంత ప్రేమగా రా మమ్మీ అని చెప్పేసి పిలిచేసరికి సర్లే బేటా వచ్చేస్తా అని చెప్పేసి వెళ్ళిపోయాను. అండ్ ఇదే అండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.